Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బంగారు కుటుంబాలు భవిష్యత్తులో మార్గదర్శులుగా మారాలి, మంత్రి కందుల దుర్గేష్. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీల్లో భాగంగా ఆగస్టు 15 నుంచి అమలు చేయనున్న ఉచిత బస్సు ప్రయాణానికి మహిళలందరూ అర్హులేనని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు పట్టణంలోని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాల్లో P4 పై సమీక్షించిన మంత్రి కందుల దుర్గేష్ పలు అంశాలపై మాట్లాడారు. సమాజం బాగుండాలి అన్న సత్సంకల్పంతో పేదరికం లేని సమాజం కోసమే CM Chandrababu Naidu P4 public private people's partnership విధానం తీసుకువచ్చారని, ఇందులో అందరూ భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. P4 అమలు ద్వారా భవిష్యత్తులో సమాజంలో మంచి మార్పు వస్తుందని మంత్రి దుర్గేష్ ఘంటాపథంగా వెల్లడించారు. ఈ క్రమంలో బంగారు కుటుంబాలను మార్గదర్శులను అనుసంధానం చేసేలా కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో 7,862 బంగారు కుటుంబాలను, 19,901 మంది బంగారు కుటుంబంలో వ్యక్తులను, 685 మంది మార్గదర్శులను గుర్తించడం జరిగిందన్నారు. వారు ఆయా కుటుంబాలను దత్తత తీసుకోవడం కోసం అనుసంధానం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Waziruddin, కౌన్సిలర్లు, నిడదవోలు నియోజకవర్గ ప్రత్యేక అధికారి కె సతీష్, పెరవలి మండల ప్రత్యేక అధికారి ఎం సునీల్ వినయ్, నిడదవోలు మండల MPDO Jagannadharao, municipal commissioner Thota Sri Krishnaveni, Nidadavolu మండల తహసీల్దార్ బి నాగరాజు నాయక్, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని, అంటే ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులు కలిసి చేసేటువంటి ఒక భాగస్వామ్యంతో చేసేటువంటి కార్యక్రమం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంకొక అడుగు ముందుకేసి P4 అన్నారు. అంటే పబ్లిక్ ప్రభుత్వం, ప్రైవేట్ వ్యక్తులు, ప్రజలు కలిసి చేసేటువంటి భాగస్వామ్యం. అందుకే ఈ P4 కార్యక్రమం ద్వారా సమాజంలో ఒక మార్పు తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. అదే వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా అద్భుతంగా జరుగుతుంది. సహకారం ప్రభుత్వం అందిస్తుందనేటువంటి మాటతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. దాంట్లో ఉచిత బస్సుకి మహిళలందరూ అర్హులు. వాళ్ళు ఏ ఏ కేటగిరీలో వెళ్ళొచ్చు అనేటువంటిది కూడా స్పెసిఫై చేయబడ్డది. వాళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా సరే వెళ్ళొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళేటప్పుడు కూడా ఎక్కడైనా సరే మన రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ మన రాష్ట్రంలోకి వచ్చిన బస్సు ఏదైనా ఉందనుకోండి, దానికి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది మనకి. బాగా సూపర్ లగ్జరీ అలాంటి నాన్ స్టాపుల్లో ఉండదు, కానీ బస్సుల్లో ఏ బస్సులో అయినా సరే, అవి కాకుండా ఉన్నటువంటి ఏ బస్సులో అయినా సరే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇందాక నేను చెప్పిన విధంగా వేరే రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యి మళ్ళీ మన రాష్ట్రంలోకి డెస్టినేషన్గా ఉంటే దానికి కూడా అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మేము ఆ విధి విధానాలన్నీ కూడా మీకు త్వరలోనే చెప్తాం. మన క్యాబినెట్ మీటింగ్లో ఇవన్నీ డిస్కస్ చేసాం. అదేవిధంగా రైతులకి మంచి జరగాలనేటువంటి కార్యక్రమంతో ఇవాళ మేము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసినటువంటి కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా పెన్షన్స్ విషయంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం 4000కి పెంచడం, ఎవరైతే డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ఉన్నారో వారికి ఇతోధికంగా మనం ఈ పెన్షన్లు పెంచడం, ఈ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారా సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళుతున్నటువంటి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి సహకారాన్ని మీరు అందరూ అందిపుచ్చుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇదొక విప్లవాత్మకమైనటువంటి మార్పు. ఈ మార్పు తీసుకొచ్చినటువంటి ప్రజలు మీరు, మీ అందరికీ మంచి చేయటమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేస్తూ, మనతో పాటు 10 మంది ఆనందంగా ఉండటం, పేదవాళ్ల కళ్ళల్లో ఆనందం కనిపించటం మనకు ఆనందం కలిగిస్తుంది కనుక ఆ కార్యక్రమంలో మీరు అందరూ భాగస్వాములు కావాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, దీంట్లో కేవలం బయట వ్యాపారం చేసేవాళ్ళు లేకపోతే ఇతరులు మాత్రమే కాకుండా అఫీషియల్స్ కూడా, రాజకీయ నాయకులు కూడా అందరూ కూడా ఇందులో పాలు పంచుకోవాలి. మన ముఖ్యమంత్రి గారు కుప్పం నియోజకవర్గంలో 250 కుటుంబాలని వారు దత్తత తీసుకున్నారు. ఆ 250 కుటుంబాలకు అవసరమైన అన్ని కార్యక్రమాల్ని వారు చేపట్టబోతున్నారు. అలాగా మేమందరూ కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటున్నాం. దాని ప్రకారం మేము కూడా ముందుకు వెళ్తాం. మీరు కూడా దయచేసి అంతో ఇంతో సహాయాన్ని పేద కుటుంబాల వారికి, బంగారు కుటుంబాల వారికి అందించాలనేటువంటి మాటని మనవి చేస్తున్నాను. దాంతోపాటు మొన్న ముఖ్యమంత్రి గారు కొవ్వూరు వచ్చినప్పుడు, కొవ్వూరు నియోజకవర్గం వచ్చినప్పుడు ఒక చక్కటి సంఘటన జరిగింది. ఒక అమ్మాయి, బంగారు కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి, ఆ అమ్మాయికి ఎవరో సహకారం అందిస్తున్నారు చదువుకోవడానికి. ఆ అమ్మాయి వేదిక మీదకి వచ్చి, ఫలానా వ్యక్తి నాకు సహకారం అందిస్తున్నారు, ఆయన సహకారంతో నేను చివరికి 4 రూపాయలు సంపాదించుకుని నా జీవితంలో స్థిరపడి నేను బంగారు కుటుంబం నుంచి నేను కూడా మార్గదర్శకురాలను అవుతాను, నేను కూడా 10 మందికి సహకారం అందిస్తాననేటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి మాటని ఆ అమ్మాయి చెప్పింది. అలాగా ప్రతి ఒక్కరిలో నా స్ఫూర్తి రావాలి. బంగారు కుటుంబాల వారు బంగారు కుటుంబాలుగా ఉండిపోకూడదు, బంగారు కుటుంబాల వారు కూడా మార్గదర్శకులుగా మారాలి.